Praise the Lord. మరి ఒక రోజు మిమ్మల్ని ఈ విధంగా కలుసుకోవడానికి దేవుడు మనందరికీ అనుగ్రహించిన తన కృపను బట్టి ఆయన ఎంతగానో స్తుతిస్తున్నాను. సమస్త మహిమ, ఘనత, ప్రభావములు యేసయ్యకే చెల్లునుగాక. ఈ రోజుల్లో చాలామంది ఒక విషయాన్ని బట్టి కృంగిపోతున్నారు. నాకు చేస్తున్న మెసేజ్లను బట్టి కావచ్చు, కామెంట్లను బట్టి కావచ్చు, నేను చూస్తున్నప్పుడు అందరికీ ఉన్న ఒక డౌట్ ఏంటంటే, ఎందుకు దేవుడు నా ప్రార్థనను ఆలకించట్లేదు? ఎందుకు దేవుడు నేను చేసిన ప్రార్థనకు సమాధానం ఇవ్వట్లేదు? ఎందుకు నా పట్ల దేవుడు సైలెంట్గా ఉంటున్నాడు? ఎందుకు నేను అడిగిన ప్రతి దానిని కూడా దేవుడు నాకు అనుగ్రహించకుండా, ఆ యొక్క సమస్య నుండి నాకు విడుదల దయచేయకుండా, నేను అడిగిన ప్రతి దానికి జవాబునివ్వకుండా ఎందుకు సైలెంట్గా ఉంటున్నాడని కృంగిపోతూ ఉన్నారు. ఈరోజు నీవు కూడా ఇదే ఆలోచనతో, ఇదే కృంగుదలతో కృంగిపోతున్నావా? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బలపరచాలని ఆశపడుతున్నాడు. ఈరోజు చాలామంది నీకు చెప్పొచ్చు, దేవుడు నీకు సహాయం చేస్తాడు, దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తున్నాడు, దేవుడు నీవు చేసే ప్రతి ప్రార్థన ఆలకించి నీకు జవాబును దయచేస్తున్నాడని నీ చుట్టూ ఉన్నవారు చెప్పొచ్చు, దైవజనులు చెప్పొచ్చు, నిన్ను బలపరిచేవారు చెప్పొచ్చు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బలపరచాలనుకుంటున్న విషయం ఏంటంటే, ఎవరైతే నీ పరిస్థితులు గుండా వెళ్ళారో, ఎవరైతే నీవు పడుతున్న ఆ కృంగుదల గుండా వెళ్ళారో వారి ద్వారా దేవుడు నిన్ను బలపరచాలని ఆశపడుతున్నాడు. చూడండి, దానియేలు గ్రంథం మనం 6వ అధ్యాయం చదివినప్పుడు దానియేలు ప్రార్థన చేస్తున్నాడని సింహపు బోనులో చంపేయాలని ఆ యొక్క రాజ్యంలో ప్లాన్ చేస్తున్నప్పుడు దానియేలుకు కూడా ఈ విధంగానే అనిపించి ఉండాలి కదా, నేను ప్రార్థన చేస్తున్నాను, ఎందుకు నా ప్రార్థనకు దేవుడు సైలెంట్గా ఉన్నాడు, వీరందరూ నన్ను చంపాలని చూస్తున్నారు, దేవుడి దగ్గర నుండి నాకు ఎక్కడా కూడా ఆన్సర్ రావట్లేదు, దేవుడు నన్ను కాపాడుతాడా అని దానియేలుకు కూడా ఈ ఆలోచన వచ్చి ఉండాలి కదా. మీరు గమనిస్తే ఆ అధ్యాయం మనం చదువుతున్నప్పుడు రాజు కూడా దానియేలును కాపాడాలని ప్రయత్నిస్తాడు, కానీ అది ఎక్కడ కూడా వర్కౌట్ కాలేదు. దానియేలు చివరికి సింహపు బోనులోకి వెళ్ళాడు. సింహపు బోనులోనికి వెళ్ళేంత వరకు కూడా దేవుడు తనకి ఎక్కడా కూడా దర్శనము కానీ సమాధానము కానీ దానియేలుకి ఇవ్వలేదు. దానియేలు ఎప్పుడైతే సింహపు బోనులోనికి వెళ్ళాడో ఆ సింహాలన్నీ ఎప్పుడు తినేద్దామా అనే విధముగా చూడడం ప్రారంభించాయి. ఆ పరిస్థితుల్లో మనం ఉంటే ఏం ఆలోచిస్తాం చెప్పండి? ఈ రోజుతో నా పని అయిపోయింది, దేవుడు లేడు, ఎవరూ లేరు అనే విధముగా మనం ప్రవర్తిస్తాం. కానీ దానియేలు విశ్వాసముతో ఉన్నాడు. నేను సేవిస్తున్న నా దేవుడు నన్ను బ్రతికిస్తాడు, ఈ సింహపుల బోనులో నుండి నన్ను బయటకు తీసుకొస్తాడనే విశ్వాసాన్ని, నమ్మకాన్ని కలిగి ఉన్నాడు. రాజు కూడా అంటాడు కదా, నీవు సేవిస్తున్న నీ దేవుడే నిన్ను రక్షిస్తాడు అని. ఎప్పుడైతే సింహపు బోనులోనికి దానియేలు వెళ్ళాడో దానియేలు వెంట దేవుడు కూడా వెళ్ళినట్టు మనం చూస్తాం.
మరి ఈరోజు నువ్వు ఏ పరిస్థితి గుండా అయితే వెళ్తున్నావో, ఏ సమస్యల గుండా అయితే వెళ్తున్నావో, నీవు ఒక్కడివే వెళ్ళట్లేదు. నీతో పాటు ఎవరున్నారో తెలుసా? జీవము కలిగిన దేవుడున్నాడు. ఆనాడు సింహపు నోళ్లను మోయించిన దేవుడు ఈరోజు నీ శత్రువుల నోళ్లను మోయిస్తున్నాడు. ఈరోజు నీవు పడుతున్న సమస్యల నుండి విడుదలను దయచేస్తున్నాడు. ఈరోజు నీ జీవితంలో ఆలస్యం కావచ్చేమో. నీకున్న సమస్య నుండి విడుదలకు, నీకున్న అనారోగ్యం నుండి స్వస్థతకు, నువ్వు పడుతున్న ఆర్థిక ఇబ్బందుల నుండి విడుదలకు నీకు ఆలస్యం కావచ్చు. కానీ ఆ ఆలస్యం గొప్ప ఆశీర్వాదంతో నిన్ను నింపుతుంది. ఎందుకంటే దేవుడు మన ఎడల ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడండి. ఆనాడు దానియేలు ఆ యొక్క విశ్వాసాన్ని కనపరచకుండా ఉండుంటే ఈరోజు మనం దానియేలు గురించి చదివి ఉండేవారం కాదు. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు ఆలస్యం చేస్తున్నాడంటే నిన్ను నీ చుట్టూన్న వారికి సాక్షిగా నిలబెట్టాలని దేవుడు ఆశిస్తున్నాడు. కాబట్టి దేని గురించి చింతించవద్దు. ఖచ్చితంగా మన ప్రార్థనను ఆయన ఆలకిస్తున్నాడు, మన కన్నీటిని ఆయన చూస్తున్నాడు. ఇదే సందర్భం మన అబ్రహాము జీవితంలో కూడా చూస్తామండి. ఎప్పుడైతే తన కుమారుణ్ణి బలి ఇవ్వమని దేవుడు అడిగాడో, కత్తి పైకెత్తి తన కుమారుని చంపేంత వరకు కూడా అబ్రాహాముకి ఎక్కడి నుండి సమాధానం రాలేదు, దర్శనం రాలేదు. దేవుడు మన యొక్క విశ్వాసాన్ని చూస్తున్నాడు. మన విశ్వాసంలో మనము ఎంతైతే అధికముగా దేవుని యందు విశ్వాసముంచి మన యొక్క విశ్వాసమును దేవునికి కనపరుస్తామో గొప్ప ప్రతిఫలాన్ని, గొప్ప బహుమానాన్ని మనం పొందుకుంటాం. కాబట్టి దేవుడు నా ప్రార్థన వింటున్నాడా లేదా, దేవుడు నాకు సమాధానం ఇవ్వట్లేదు, నన్ను చూడట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు అనే ఆలోచనలు ఎప్పుడూ కూడా నీ హృదయంలోనికి రావద్దు, రానివ్వద్దు. కాబట్టి నీకున్న శ్రమలను బట్టి దేవుని సన్నిధిలో మొరపెట్టు. ఆయన ఏమంటున్నారు? నీకున్న ప్రతి సమస్త చింతను నా మీద వెయ్యి, నేను నీకు విశ్రాంతిని కలుగజేస్తాను అని. కాబట్టి దేవుని సన్నిధిలో మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నువ్వు ఎప్పుడైతే విడిచిపెడతావో ఆయన నీ భారాలన్నిటినీ మోసి నీకు విశ్రాంతిని, సమాధానమును, విడుదలను, విమోచనను అనుగ్రహిస్తాడు. కాబట్టి దేవుని సన్నిధిలో ప్రార్థిద్దామా? మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవా, నీ ఘనమైన నామమును బట్టి స్తోత్రాలు. దానియేలు ద్వారా ఒక గొప్ప నాయన విషయాన్ని మీరు మాకు తెలిపారు. అవును తండ్రి, మేము ఎంతగానో చింతిస్తున్నాం. కొన్ని సమస్యలకు విడుదల రాలేదని, అనారోగ్యాలకు స్వస్థత రాలేదని, ఆర్థిక ఇబ్బందుల నుండి మేము తేరుకోలేకపోతున్నామని, దేవుడు మా ప్రార్థన వినట్లేదు, దేవుడు మా ప్రార్థన ఆలకించట్లేదు, మాకు సమాధానం ఇవ్వట్లేదనే ఆలోచనలు సాతాను మాలోకి తీసుకొచ్చి విశ్వాసాన్ని ప్రభువా నేలమట్టం చేస్తుంది. ప్రభా, ఈరోజు నీ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలు. దేవా, మా విశ్వాసమును ప్రభా మీరు గుర్తించి ప్రభా ఇదిగో మాకున్న సమస్త సమస్యలను, ఇబ్బందులను, ఇరుకులను నీ సన్నిధిలో విడిచిపెడుతున్నాం. నీవే మా భారాలను మా మీద నుండి తొలగించి విశ్రాంతిని దయచేయమని అడుగుతూ ఉన్నాం. ఎంతమంది బిడ్డలైతే ఈ వీడియో చూసి బలపడ్డారో వారందరినీ దర్శించి నీ కృప చొప్పున బలపరచండి. అయ్యా, నీ కృప చొప్పున, నీ ప్రేమ చొప్పున వారికున్న ప్రతి సమస్య నుండి విడుదలను దయచేయమని అడుగుతూ ఉన్నాం. దేవా, నీవే కృప చూపించి ఆశీర్వదించి వారిని గొప్ప సాక్షిగా నిలవబెట్టుకోమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.